Welcome అండి. నేను ఇప్పుడు మా ఇంటి పక్కనే ఉన్న ఒక రెస్టారెంట్కి వెళ్ళాను. పూల్ మార్కెట్కి, బ్యాంక్ పని మీద అన్నిటికీ వెళ్ళిన తర్వాత ఇంటికి రావడానికి మా బాబు ఇంకా నాకు చికెన్ సిక్స్టీ ఫైవ్ కావాలి, అది కావాలి, ఇది కావాలని ఇంకా మొదలు పెట్టాడనమాట, తన రుచులన్నీ తినాలని. నేనేమనుకున్నానంటే ఆయిల్ అండ్ వెళ్దాం అనుకున్నాను, కానీ ఎక్కువ అమౌంట్ అవుతుంది కదండి, అక్కడ ఫుడ్ కూడా సరిగ్గా ఉండకపోవచ్చు. ఇంత ఎండలో కూడా వెళ్ళినా చాలా రిస్క్ అవుతుంది. ఎందుకంటే సెవెన్ హండ్రెడ్ మామూలుగా ఎంట్రీ టికెట్ అండి, లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకా ఎక్కువ అవుతుంది. అది ఆలోచించి సరే వీడి కోరిక ప్రకారం ఇక్కడ హోటల్కి వెళ్ళిపోతే సరిపోతుందని చెప్పి ఇక్కడ కోడి కూర పప్పుచారు హోటల్ పక్కనే ఉందండి, తాడేపల్లి దగ్గర ఉంది. అంటే మీకు బాగా తెలిసి ఉంటుంది అనుకుంటా, హైవే కూడా ఎక్కనవసరం లేదు, హైవే పైకి వెళ్తుంది కాబట్టి కిందనే ఉంది బైపాస్లో, తాడేపల్లి బైపాస్లో. చాలా బాగుంటుంది. అసలు ఇది కొత్తగా ఓపెన్ చేశారండి, ఓ త్రీ మంత్స్ అవుతుంది అనుకుంటాను, త్రీ త్రీ మంత్స్ అవుతుంది. ఈవినింగ్ టైం ఉండదండి, నేను ఎప్పుడు ఈవినింగ్ టైం బయటికి వెళ్ళేదాన్ని కాబట్టి నేను ఈవినింగ్ చూశాను ఒకసారి, కనిపించలేదు, చీకట్లు లైట్లు కూడా వేయలేదు, ఓన్లీ మార్నింగ్ టైమ్సే అన్నారు. కానీ దీని దగ్గర నుంచి పార్సల్ తెచ్చుకున్నానండి ఒకసారి, చాలా బాగుంది. అప్పుడు నేనేం తెచ్చుకున్నానంటే చికెన్ పలావ్ తెచ్చుకున్నానండి. అస్సలు స్పైసీ లేకుండా నార్మల్, అసలు ఎంత నార్మల్ కా కారంతో ఉంటుందంటే, మళ్ళీ మీకు కారం కావాలనుకుంటే మీకు వేస్తారేమో నాకు తెలియదు, కానీ చికెన్ సిక్స్టీ ఫైవ్ వాటిల్లో మాత్రం కారం అదురు నార్మల్ మనం ఇంట్లో వండుకున్న దానికంటే టేస్ట్ ఎంత అదిరిపోతుంది. మన ఇంట్లో వండుకోవడం అంటే అది కుదరదులే కానివ్వండి, అసలు ఎంత బాగుందంటే దీన్ని డెకరేట్ చేయడానికి చాలా చాలా కష్టపడినట్టున్నారు, లైటింగ్స్ అవి ఇవి. ఈవినింగ్ వేస్తే బాగుండేది కదా, మరి ఎందుకు ఈవినింగ్ ఓపెన్ చేయట్లేదో తెలీదు. ఇంకా రిపేర్స్ అవుతున్నాయేమో, బయట వర్క్ జరుగుతుంది కొంచెం కొంచెంగా, అవన్నీ అయిన తర్వాత ఏమన్నా ఓపెన్ చేస్తారేమో చూడాలి. నాకైతే బాగా నచ్చిందండి. ఇంత పక్కనే ఉంది కదా ఈ రెస్టారెంట్, చాలా బాగా నచ్చింది. ఇలాంటి రెస్టారెంటే మినర్వా కూడా ఉంది. అది ఎక్కడంటే మనం గుంటూరుకు వెళ్ళే సైడ్లో మినర్వా ఉంటుందండి. హాయ్లాండ్ అని చెప్పాను కదా, దానికి కొంచెం ముందు పక్కన ఉంటుంది. అది అదైతే ఫుల్ రష్గా ఉంటుందండి, ఎందుకంటే దాంట్లో అన్ని రకాల ఐటమ్స్ ఉంటాయి. ఇక్కడ మా వారేమో ఇస్త్రాకు భోజనం పెట్టుకున్నారు, అది టూ నైంటీ అండి. నేను బాబు కలిసి చికెన్ బిర్యానీ దమ్ బిర్యానీ పెట్టా ఆర్డర్ పెట్టుకున్నాం. మాది వచ్చే లోపల మా వారిది వచ్చింది ఫస్ట్. ఇంకా మేము మా అబ్బాయి మెనూ కార్డు చూపించి ఇది కావాలి అది కావాలి అది కావాలి అంటాడు. చివరికి ఒకే ఒక్కటి ఆర్డర్ పెట్టుకుంటాం అనమాట. స్టార్టర్ అయితే చికెన్ సిక్స్టీ ఫైవ్ అంటే చికెన్ పకోడీ పెట్టుకున్నామండి. చాలా తక్కువ క్వాంటిటీ వచ్చింది నాకు తెలిసి. అంటే నేను ఇది అవర్ ప్లేస్ని ఈ ఉలవచ అవర్ ప్లేస్ని పేరు మార్చి ఇక్కడ పెట్టారనుకుంటా, వాళ్ళ బ్రాంచే అనుకుంటాను ఇది.
మా వారు అన్నారు, నాకు తెలియదు సరిగ్గా. అదిగోండి విస్తరాకు భోజనం అంటే చిన్న థాళీలాగా వచ్చిందండి. అన్ని ఐటమ్స్ పెట్టినంత రైస్ పెట్టారు, ఎంత తింటే అంత పెట్టారు. ఆయనకి అసలు మిగిలిపోయింది, ఇంకా ఫుల్గా లాగించారనమాట. చాలా టూ స్వీట్స్ పెట్టారు. ఆయనతో పాటు నాకు కూడా స్వీట్ ఇచ్చారండి, నాకు మా బాబుకి కూడా ఇచ్చారు. మరి త్రీ స్వీట్స్ అదిగోండి అక్కడ వేశాను కదా చిన్నది, మా బాబు వడ్డించారనమాట. స్వీటు ఒక మినప మినప కాదు అది, పే ఏంటది ఏమంటారు మసాలా వడ పెట్టారు, మాకు పెట్టారు. ఒక త్రీ త్రీ పెట్టారనమాట. ఆయనకొక్కటే ఇస్త్రాకు భోజనం పెట్టింది ఆర్డర్. కానీ ఎవరు అంతగా విస్తరాకు ఎవరైనా రెస్టారెంట్కి వెళ్తే విస్తరాకు భోజనాలు అవి చేయరండి, అవి మామూలు హోటల్స్కి వెళ్ళినప్పుడు తింటారనమాట ఎక్కువ మంది. ఇట్లాంటి రెస్టారెంట్స్కి వచ్చినప్పుడు మాత్రం ఎక్కువ బిర్యానీ స్పైసెస్గా కావాలని కోరుకుంటాం కదా. ఈయన మాత్రం చూడంగానే విస్తరాకు భోజనం అంటే ఏం పెడతారని అడిగాను అనమాట. నాకు అనిపించింది బిర్యానీ అయితే మా ఆయనకి ఎక్కదండి, అదేదో అంత గొద్దే తిన్నట్టు అనిపిస్తుంది. ఇలా కూరలు పెట్టి ఏం పెట్టినా మా రైస్ పెడితే మాత్రం ఏమున్నా తినేస్తారనమాట. నాకు అది అందుకే నేనున్నాను, నీకు బిర్యానీ వద్దు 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 అని చెప్పి నేనే మళ్ళీ థాలీయే బాగుంటుంది, థాలీ టైప్ కదండి ఇది, థాలీయే బాగుంటుంది నీకైతే అని చెప్పి పెట్టేసి మా స్టార్టర్స్లో కొంచెం చికెన్ పీసెస్ వేసామండి మా వారికి. కమ్మగా తిన్నారు. మాకంటే ఫుల్గా మంచిగా ఎంజాయ్ చేసింది మా వారేనండి, నిజం చెప్తున్నాను. మేము ఎప్పుడు తినే బిర్యానీయే తిన్నాము, సేమ్ కాస్ట్ ఇద్దరం షేర్ చేసుకున్నాం. మా వారు మాత్రం స్పెషల్గా తిన్నారన్నమాట. మొత్తానికి మేము అది తినడానికే దమ్ బిర్యానీని మేము ముక్కి మూలిగి చచ్చామన్నమాట. వెనక్కి ముందరికి నువ్వు తింటావా నువ్వు తింటావా నువ్వు తింటావా అనుకొని మాకు ఒక్కటే ఇద్దరు షేర్ చేసుకున్నా కూడా ఎక్కువైపోయింది. మా వారు మాత్రం ఫుల్గా కమ్మగా తిన్నారు. ఒక చిన్న పూరి పెట్టారండి, చిన్న కుర్మా పెట్టారు ఫస్ట్ టైం ఫస్ట్. తర్వాత ఏమో అన్నీ తీసుకొచ్చారు, తర్వాత రైస్ వడ్డించారు. నిజంగా చాలా చాలా బాగుందండి, ఒకసారి వెళ్ళండి. ఎంత డెకరేట్ అంటే అక్కడ ఉండే డెకరేషన్ చూసినప్పుడు అంటే వాడు అరేంజ్ చేసిన అరేంజ్ అసలు నాకైతే చాలా బాగా నచ్చింది. అక్కడ వా ఎంట్రీ ఎంట్రీలో కానీ పక్కన ప్లాంట్స్ కానీ ఇంకా అప్పుడే మొలకలు వేశారు కాబట్టి అలా ఉంది. ఇంకా పెద్దవి అవుతాయి ఆ చెట్లు, పెద్దవైతే మాత్రం ఇంకా బాగుంటుందండి. ఇంకా అసలు లైటింగ్స్ కానీ వాళ్ళు క్రోటన్ అంటే బయట ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ తెచ్చి పెట్టారనమాట. ఆ డెకరేటింగ్ కానీ చాలా ఆ డెకరేషన్ మొత్తం అదిరిపోతుంది అసలు.
మళ్ళీ లోపల కూడా చెక్కతో చేసిన, మనకు తెలుసు కదండి, విజయవాడలో ఎక్కడో దగ్గర కొండపల్లి బొమ్మలు అమ్ముతారు. ఆ కొండపల్లి బొమ్మలు మొత్తం తెచ్చిపెట్టారండి. ఆ ఎంట్రీలో మీకు చూసుండొచ్చు. నేను ఇంతకంటే ఎక్కువ చెప్పలేకపోతున్నాను, ఏం చెప్పాలబ్బా. నాకైతే అన్నీ టేస్ట్ చూడాలనిపించింది కానీ బాగోదని నేను కామ్గా కూర్చున్నాను. మామూలుగా అయితే అంటే నేను ముందు వీడియో తీసుకోవాలన్న దాంట్లో పడిపోయి ఉన్నాను కాబట్టి నేనేమంత ఐటమ్స్ టేస్టే చేయలేదండి. ఈసారి సాటర్డే టైంలో అలా టైంలో భోజనాలు వండకుండా ప్లాన్ చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే మనం ఎంత మనీ సేవ్ చేసుకున్నా ఎవరో ఒకరి రూపంలో నష్టపోతుంటామండి. ఆ చిన్న చిన్న సరదాలన్నీ ఆపుకొని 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 ఏం సాధించేది ఏం లేదండి. ప్రశాంతంగా ఉన్న దాంట్లో కొంచెం సేవింగు కొంచెం పెట్టుకొని వెళ్ళిపోవడమేనండి. ఎవరిని నమ్మాల్సిన అవసరం లేదండి. ఇక్కడ తనని నమ్మి నేను చాలా నష్టపోయింది ఉంది. తననంటే అదే మా హస్బెండ్ని. అసలు నేను అనుకోలేదండి ఇంత మంచి వ్యక్తి.